ఎలా ఉన్నారండి? మీరు మీ కుటుంబ సభ్యులు బాగుండాలంటే మీరు చేస్తున్న వ్యాపారాలు బాగుండాలి కదా. అద్భుతం, అత్యద్భుతం. వరంగల్ వ్యాపార వర్గాన్ని సెమీ డిజిటల్, డిజిటల్ మరియు ఆన్లైన్లో ప్రతి ఒక్క వ్యాపారస్తులు వ్యాపారం చేసుకునే విధంగా ఇన్ఫినిటో మల్టిపుల్ సంస్థ ఉమ్మడి వరంగల్ జిల్లా వినియోగదారులకు వినూత్న సేవలు అందిస్తుంది. ఈ డిజిటల్ మాయా రంగుల ప్రపంచంలో కార్పొరేటు ఆన్లైన్ రంగాలతో వ్యాపారాలు సరిగా నడవడం లేదని నిరాశ నిస్పృహలతో అంతరించిపోతున్న చిన్న వ్యాపారస్తులందరికీ కూడా ఈ ప్రోగ్రాం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలాంటి గొప్ప సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోగలరు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ ప్రోగ్రాము ప్రతి ఒక్క వ్యాపారస్తులకి చేరేందుకు మా కంపెనీ ప్రతి ఏరియా నుండి ఒక ఫ్రాంచైజీ సెంటర్ను ఏర్పాటు చేస్తుంది. ఇందులో వరంగల్, హనంకొండ, కాజుపేట నుండి 116 సెంటర్లను ఒకే రోజు ప్రారంభించి మరునాడు 116 బైకులతో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి కాజుపేట రైల్వే స్టేషన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి మా ప్రోగ్రాములను ప్రజల్లోకి తీసుకెళ్తాము. మరెందుకు ఆలస్యం? ప్రాంతాల వారీగా, సెంటర్ల వారీగా ఒక్కొక్కరికి మాత్రమే ఈ అవకాశం. కావున ఫ్రాంచైజీలు తీసుకునేవారు త్వరపడండి. అద్భుతమైన అవకాశము. ఫ్రాంచైజీ సెంటర్ వారికి మంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయగలరు.